సో ఈ నెల పదకొండో తారీఖు దాదాపు ఉదయం పది గంటలకు మనకు డయల్ హండ్రెడ్ కాల్ వస్తుంది. దాని ప్రకారం మన ఏడుపాయల కుల్చారం మండలం ఏడుపాయల రూట్లోని మూడో బ్రిడ్జి అవతల ఉన్న గాలి అనిల్ కుమార్ వెంచర్ అని ఉంటుంది. దాని వెనకాల అడవి ప్రాంతంలాగా ఉంటుంది నిర్మానుష్యంగా. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఒక మహిళను ఎవరో రేప్ చేసి కొట్టినట్టుగా ఉన్నది. దాంతోపాటు కట్టేసి బాగా కొట్టారు. అపస్మారక స్థితిలో ఉన్నది. మనకు ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే ఇమీడియట్గా మన ఎస్ఐ కుల్చారం ఇమీడియట్గా బయలుదేరి అక్కడ పోయి చూశాడు. చూడగానే ఆ మహిళ అపస్మారక స్థితిలో ఉంది. ఇమీడియట్గా ఇక అంబులెన్స్ వచ్చే వరకు కూడా లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇమీడియట్గా తన వాహనంలో ఆమె తీసుకొచ్చి మన మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చారు. ఆమె ట్రీట్మెంట్ పొందుతుంది. కానీ ట్రీట్మెంట్ చేసుకుంటే మధ్యలో ఆమెకి ఏమైందా కొంచెం సీరియస్ అయ్యే వరకల్లా ఆ హాస్పిటల్స్ డాక్టర్స్ ఏం చేశారంటే ఆమెను హైదరాబాద్ రెఫర్ చేశారు. దీనికి సంబంధించి ఆమెను హైదరాబాద్ తీసుకెళ్తున్న క్రమంలో మార్గ మధ్యలో చనిపోయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇది తీవ్రమైన నేరం కాబట్టి రేపు ఉన్నది గిరిజన మహిళ, రేపు మర్డర్ మూడు రెండు ఉన్నాయి గిరిజన మహిళ కాబట్టి దాన్ని చాలా సీరియస్ తీసుకొని మనం టీమ్స్ ఫామ్ చేశాము. దీనికి సంబంధించి additional S P Mahender additional S P గారు, అలాగే డిఎస్పీస్, ఇద్దరు డిఎస్పీస్, ముగ్గురు సిఐస్, అలాగే ఏడుగురు ఎస్ఐలు, ఇతర సీసీఎస్ సిబ్బంది అందరి కలిసి దాదాపు ముప్పై మందితో మనం టీమ్స్ తయారు చేశాము. ఆ టీమ్స్ ఒక్కొక్కరికి ఒక పని చెప్పాము. దానిలో భాగంగా నాకు సీసీ కెమెరాస్ గురించి చూడమని చెప్పి మనం రెండు టీంలు నియమించాము. వాళ్ళు చూస్తున్న క్రమంలో వాళ్ళు ముందుగా ఆ బాధితురాలి గ్రామం నుంచి మన మెదక్ టౌన్ వరకు, మళ్ళీ మెదక్ టౌన్ నుంచి ఏడుపాయలు ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ వరకు కూడా కెమెరాస్ ఎక్కడెక్కడ కెమెరాస్ ఉంటే అన్ని కూడా జాలి వలబట్టడం జరిగింది. దానివల్ల లాస్ట్కి మనకు ఒక ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో ఒక వ్యక్తితో ఆమె మాట్లాడుతున్నట్టు మనకు కనిపించింది. సో ఆ వ్యక్తి ఎవరైనా తీసి ఫోటో తీసి చూస్తుంటే ఆ వ్యక్తితో మాట్లాడింది. నెక్స్ట్ ఆ వ్యక్తితో నడుచుకుంటూ పోతుంది బ్యాక్ సైడ్ దాంతోపాటు ఎవరైనా చూడడం జరిగితే మనం అతను చూసాము. చూస్తే అతను మనకు పాత నేరస్తుగా అర్థమవుతుంది. అతను ఇంతకుముందు కూడా ఒక మర్డర్ కేసులో ఉన్న ఇలాంటి మర్డర్ కేసే కళ్ళు దుకాణం దగ్గర ఒక అమ్మాయితో పరిచయం చేసుకొని మెదక్ టౌన్లోనే కళ్ళు దుకాణం దగ్గర పరిచయం చేసుకొని ఆమెను నిర్మానుష్య ప్రాంతాన్ని తీసుకొని పోయి రేప్ చేసి చంపడం జరిగింది. సో ఆ కేసు అతని మీద ఉంది. సో ఇది కూడా అదే టైప్లో ఉంది కాబట్టి మనం ఇమీడియట్గా అతన్ని విచారిస్తే అతడు అది నేరం తన చేసిన ఒప్పుకున్నాడు. సో అది ఎట్లా చేశాడంటే ఆ రోజు వినాయక వైన్స్ దగ్గర ఆ అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉందో ఆమె పేరు కమల, కమల ఆమె. సో ఆమె బాధితురాలు వినాయక వైన్స్ అని బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. సో అక్కడ పరిచయం అయ్యాడు. పరిచయం అయినప్పుడు ఆమె నాతో భాషలో మాట్లాడాడు. వాళ్ళ భాషలో మాట్లాడి ఆ ఇద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత నీకు పని ఇప్పిస్తా, ఏడుపాయల దగ్గర రా ఇప్పిస్తా అని చెప్పి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ పోయినాక అన్నం తినిపించాడు ఏడుపాయల్లో. తినిపించాక మూడు నాలుగింటి వరకు వాళ్ళు అక్కడే తిరిగారు, అటు తిరిగారు. తిరిగాక ఆయనకు ఏం చేశాడు, ఆ అమ్మాయిని బలవంత ఆ లేడీని బలవంతంగా తీసుకొని పోయి గాలి అనిల్ కుమార్ వెంచర్ వెనకాల తీసుకొని పోయి ఆ అమ్మాయిని బలవంతంగా రేప్ చేశాడు. సో ఆమె వినకపోయేసరికి గట్టిగా కాలు చేతులు కట్టేసి చేతులు కట్టేశాడు. కట్టేసి రేప్ చేసి తర్వాత మళ్ళీ బయట తెలిస్తే బాగుండదని చెప్పి ఇమీడియట్గా ఆమె బాగా కొట్టాడు. కట్టెలతో అక్కడున్న రాళ్లతో కొట్టాడు. కొట్టిన తర్వాత ఆమె చెవుకు ఒక ఒక ముక్కుకు ఒక కమ్మ ఉండే, ఒక ముక్కు కన్నా గోల్డ్ సంబంధించిన కమ్మ ఉంటే అది తీసుకొని పరారయ్యాడు. సో వాడిని కూడా మనకు విచారణ ఒప్పుకున్నాడు. దాంతోపాటు ఆయన దగ్గర నుంచి మనం ఆ కమ్మ అయితే ఉందో అమ్మాయికి సంబంధించింది అది కూడా మనం రికవరీ చేసినాము. ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు కూడా దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేస్తున్నాము. సో దాంతోపాటు ఇతని పైన ఇంతకుముందు ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ నేరాలు ఉన్నాయి. మెదక్ పట్టణంలో కూడా ఒకటి మర్డర్ ఇలాగే చేశాడు, చెప్పాను కదా, మర్డర్ చేశాడు. ఒక కళ్ళు దుకాణంలో పరిచయం చేసుకుని ఫోన్ ఓన్లీ వీళ్ళు గిరిజన మహిళ టార్గెట్ చేస్తాడు. చేసేసి ఆ భాషలో మాట్లాడతాడు, వాళ్ళ భాషలో మాట్లాడి దగ్గర అవుతాడు. దగ్గర అయిపోయి పని ఇప్పిస్తా అని చెప్పి తీసుకొని పోయి వాళ్ళని ఒప్పుకునే చేయడం, లేకపోతే రేప్ చేయడం చేస్తాడు. చేసేసి వాళ్ళ దగ్గర పట్టుకొని పోతాడు. అదేవిధంగా ఇది ఇట్లా చేయడం రెండో నేరం ఇది. సో ఇంకోటి అల్లాదుర్గకు సంబంధించి కూడా ఒకటి రాబోయే ఒక అమ్మాయి బెదిరించి ఒక లేడీని ఆటో దిగిపోతుంటే బెదిరించి ఆమె కడియాలు గుంజుకొని పోయాడు. యాభై తులాల కడియాలు వెండివి తీసుకొని పోయాడు. అదొక కేసు ఉంది. దాంతోపాటు మెదక్ కేసు కూడా రెండు కూడా ఇప్పుడు ట్రయల్ అవుతున్నాయి. అవి కూడా చాలా ఎవిడెన్స్ గట్టిగా ఉన్నాయి. దాంట్లో కూడా కన్విక్షన్ వచ్చే అవకాశం ఉన్నది. సో ఇందులో కూడా మనం అరెస్ట్ చేసి ఇప్పుడు పంపిస్తున్నాము. ఇతడు అన్ని కలిపి ఫస్ట్లో దొంగతనాలు చేసేవాడు, నైట్ ఎస్బీలు, తర్వాత తర్వాత రాబరీ కోటి గుంజుకోవడం, ఇప్పుడు రెండు ఇది రెండో మర్డరు. సో మొదటి మర్డర్ అయిపోయింది, రెండో మర్డరు. సో దీనికి సంబంధించి మనం సీట్ కూడా ఓపెన్ చేసాము. కాకపోతే ఇతను సంగారెడ్డి జిల్లా చెందిన వ్యక్తి, వట్టిపల్లి గ్రామం ఆఫ్ సంగారెడ్డి, వట్టిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్. దానివల్ల ఏం చేసామంటే మా దగ్గర కేసు కాగానే దానికి సంబంధించిన షీట్ ఓపెన్ చేసి ఆ పోలీసులు పంపాము. సో అతను సంగారెడ్డిలో కూడా ఉంటాడు, హైదరాబాద్ ఉంటాడని తెలిసింది. కానీ కేసు గురించి మాత్రం ఇక్కడ వస్తున్నాడు. వచ్చే క్రమంలో ఈ అమ్మాయిని పరిచయం చేసుకొని ఇలాంటి దారుణానికి పాల్పడడం జరిగింది. ఈరోజు అరెస్ట్ Megavath Fakir Naik, Megavath Fakir Naik, thirty six years old, S T Lambada. ఇది యాక్చువల్ ప్లేస్ రంగా నిజామాబాద్ జిల్లా అసలు ప్లేసు, బట్ కాకపోతే వాళ్ళ అత్తగారు సంగారెడ్డి జిల్లాలో ఉంటారు. ఇది అంబోజిగూడ తండ, అంబోజిగూడ తండ, వట్పల్లి మండలం, సంగారెడ్డి జిల్లా అతని ఉండే ప్లేసు. సో కాబట్టి మనకు సీట్ కూడా ఓపెన్ చేసి అక్కడ పంపాము, అక్కడ వాళ్ళు చూస్తున్నారు. సో ఈ క్రమంలో ఇది వచ్చుకుంటే ట్రయల్ అటెండ్ కూడా అవ్వకుండా కూడా ఇట్లా పనిచేశాడు. సో ఈరోజు రిమాండ్ చేసి పంపిస్తున్నాం. అందుకని నుంచి మనం అది ఆ అమ్మాయికి సంబంధించిన పులుసు సాధన చేసుకున్నాం. దాంతోపాటు రాయి ఉపయోగించిన రాయి, ఆ కట్టె అవన్నీ ఉపయోగించి అవన్నీ కూడా సీజ్ చేశాము. సీజ్ చేసి ఈరోజు రిమాండ్ పంపుతున్నాం. ఇందులో బాగా పనిచేసిన డిఎస్పీస్, అడిషనల్ ఎస్పీ అందరికీ కూడా, సిసిఎస్ సిబ్బంది అందరూ బాగా పనిచేశారు. వాళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రామటెంకి శ్రీనివాస్, బెల్లంపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి. SP Media ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా ఎస్పీ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bayalpati Ganesh, G S six news C E O. మా ఛానల్ SP Media channel చూసే ప్రతి ప్రేక్షకులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you to all.